Hi yes, welcome to Eye TV Entertainments. ధర్మానికి, నీతికి, మంచి మర్యాదలకు, నైతిక విలువలకు నిలువుటద్దం శ్రీరాముడు. సకలాభిరాముడు, సద్గుణాల రాముడు, దశరథ రాముడు, కోదండ రాముడు, జానకి రాముడు, ఇలా ఒకటేంటి చెప్పుకుంటూ పోతే శ్రీరాముడికి అనేక పేర్లు ఉన్నాయి. ప్రతి ఏటా చైత్రశుద్ధ Navami రోజున Sri Rama Navami జరుపుకుంటాం. ఈ ఏడాది Sri Rama Navami మరింత ప్రత్యేకంగా ఉండబోతుంది. ఎన్నో ఏళ్ల కృషి ఫలితంగా రామ జన్మస్థలమైన అయోధ్యలో రామాలయంలో బాలరాముడు కొలువుదీరాడు. అందుకే ఈ ఏడాది Sri Rama Navami వేడుకలు అంబరాన్ని అంటనున్నాయి. అయితే ఈ ఏడాది Sri Rama Navami ఎప్పుడు వచ్చింది, దీని విశిష్టత ఏంటి, ఆ రోజు వడపప్పు పానకం ప్రసాదంగా ఎందుకు పెడతారు అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక హిందూ క్యాలెండర్ ప్రకారం చైత్రమాసం Navami తిథి రోజున Sri Rama Navami జరుపుకుంటారు. ఏప్రిల్ 16 మంగళవారం మధ్యాహ్నం 1:23 నుండి తిథి ప్రారంభమవుతుంది. ఏప్రిల్ 17వ తేదీ బుధవారం మధ్యాహ్నం 3:14 వరకు తిథి ముగుస్తుంది. సూర్యోదయానికి ఉన్న తిథి ఆధారంగా బుధవారం అంటే ఏప్రిల్ 17వ తేదీన Sri Rama Navami ని జరుపుకుంటారు. లోకరక్షణ కోసం శ్రీ మహావిష్ణువు త్రేతాయుగంలో రాక్షస సంహారం కోసం అవతారం ఎత్తాడు. అలా త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువు 7వ అవతారమే శ్రీరాముడు. దశరథ మహారాజు కౌసల్యాదేవి సంతానంగా శ్రీరాముడు Navami తిథి రోజున జన్మించినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఆ రోజే సీతారాముల కళ్యాణం జరిగిందని కూడా చెప్తారు. 14 ఏళ్ల అరణ్యవాసం చేసి పట్టాభిషిక్తుడైన రోజు కూడా Navami తిథిగా చెప్తారు. అందువల్ల Sri Rama Navami రోజు శ్రీరాముల కళ్యాణం ఘనంగా నిర్వహిస్తారు. ప్రతి చోట చల్వ పందిళ్లు వేసి శ్రీరాముని ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటారు. శ్రీరామునికి అరటిపండు అంటే మహాప్రీతి, అందుకే వాటిని నైవేద్యంగా సమర్పిస్తారు. Sri Rama Navami రోజున సీతారాముల కళ్యాణం తర్వాత గుర్తుకు వచ్చేది వడపప్పు పానకం. ఆ రోజు ఇవి ప్రసాదంగా పెట్టడం వెనుక ఒక కారణం ఉంది. వేసవి సమయంలో శరీరం వేడి వల్ల ఇబ్బందులు కలగకుండా ఉండడం కోసం బెల్లంతో చేసిన పానకం ప్రసాదంగా పెడతారు. దీన్ని తాగడం వలన అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, దీర్ఘాయువు లభిస్తుంది. ఎండ వేడి తగలకుండా శరీరం వడదెబ్బకు గురి కాకుండా ఉండడం కోసం పెసరపప్పు పానకంతో కలిపి ప్రసాదంగా పంచిపెడతారు. ఇవి రెండు తీసుకోవడం వల్ల వాతావరణంలో వచ్చే మార్పులను శరీరం తట్టుకోగలుగుతుంది. అందుకే వీటిని ప్రసాదంగా పెడతారు. Sri Rama Navami రోజున సీతారాముల కళ్యాణం జరిపిస్తే సకల కోరికలు నెరవేరుతాయి, దోషాలన్నీ తొలగిపోతాయి, జీవితంలో సుఖ సంతోషాలు నెలకొంటాయని భక్తుల విశ్వాసం. దేవుడిగా కాకుండా మానవ అవతారంలో మనుషులు పడే కష్టాలన్నీ అనుభవించాడు. మానవుడు ఎలా జీవించాలో చూపించాడు శ్రీరాముడు. రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించాడు. ఒక వ్యక్తి ఎలా జీవించాలి, మాటకు ఎలా కట్టుబడాలి, తల్లిదండ్రులకు ఎటువంటి గౌరవం ఇవ్వాలి అనేవి శ్రీరాముని చూసి నేర్చుకోవాలని పెద్దలు చెప్తుంటారు. అందుకే శ్రీరాముణ్ణి సకల గుణాభిరాముడు అని చెప్పేసి అంటారు. ఇటువంటి ఆధ్యాత్మికపరమైన విషయాలను ఇంకా తెలుసుకోవాలి అనుకుంటే సబ్స్క్రైబ్ Eye TV Entertainments.